హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈ రోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది అబ్జర్వ్ చేసే ముందు ఈ రోజు నుంచి మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మొదటి రివిజన్ ఎగ్జామ్ ఈరోజు నైన్ ఓ క్లాక్ ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే డైరెక్ట్గా యూట్యూబ్ ఛానల్ లింక్ వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మరి ఈ రోజు నుంచి మీకు ఐదు రోజుల పాటు మొత్తం సిలబస్ బేస్ చేసుకొని రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ రివిజన్ ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఫ్రీగా ఇస్తున్నాం ఫ్రెండ్స్, ఎటువంటి అమౌంట్ లేకుండా మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ఇస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో free WhatsApp group group link ఉంది, ఫ్రీ గ్రూప్లో జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మరి ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి చూడండి. మెగా డిఎస్సికి నిమిషం ఆలస్యమైన అనుమతించరు అనేటువంటి క్యాప్షన్తో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. రేపటి నుంచి మనకు డిఎస్సి ఎగ్జామ్స్ జరుగుతున్నాయనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఫ్రెండ్స్, ఎస్జిటి వాళ్ళకైతే మనము ఈ రోజు నుంచి రివిజన్ ఎగ్జామ్స్ ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. యూట్యూబ్ ఛానల్లో వచ్చేస్తాయి మొత్తం ఎగ్జామ్స్ అన్ని ఫ్రీగా. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎగ్జామ్స్ అన్ని ఫ్రీగా యాక్టివేట్ అవుతారనమాట. సో తొంభై నిమిషాలు ముందుగానే చేరుకోవడం ఉత్తమము. హాల్ టికెట్లో తప్పులు ఉంటే గుర్తింపు కార్డులతో సెర్చ్ చేసుకోవచ్చు. సో చాలామంది హాల్ టికెట్లో తప్పులు పడ్డాయి, హాల్ టికెట్లో తప్పులు పడ్డాయి అనేటువంటి మ్యాటర్ చాలామంది రైజ్ చేస్తున్న విషయం తెలిసిందే కదా. సో హాల్ టికెట్లో తప్పులు ఏవైనా ఉంటే గుర్తింపు కార్డులతో సెర్చ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఒక గుర్తింపు కార్డు తీసుకెళ్ళండి, సరిపోతుంది. అది ఏదైనా కావచ్చు. మరి పోస్టులు కూడా చూడండి, ఎస్జిటి వారికి ఎంత కాంపిటీషన్ ఉంది, P E T, school assistant, T G T, P G T, principals, ఇలా మొత్తం మీద ఒక్కొక్క పోస్టుకి ఎంతమంది అర్హులు అనేది కూడా క్లియర్గా వేయడం అయితే జరిగింది. అదేవిధంగా డిస్టిక్ వైజ్గా కూడా మీకు అంతకుముందు క్లియర్గా చెప్పాను. ఆ క్రితం వీడియోస్లో మీకు డిస్టిక్ వైజ్గా కూడా ఏ పోస్టులకు ఎంత కాంపిటీషన్ ఉంది అనేది కూడా మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ కాంపిటీషన్తో సంబంధం లేదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాంపిటీషన్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది మీకు అనవసరము. సో మీ జిల్లాలో మీ కేటగిరీకి ఫర్ ఎగ్జాంపుల్ పది పోస్టులు ఉన్నాయి అనుకోండి, ఆ పది పోస్టులను టాప్ టెన్లో ఉండాలంతే. ఇంకా మిగతా అప్లికేషన్లతో మిగతా ఆస్పిరెంట్స్తో నీకు సంబంధం లేదు. ఆ టాప్ టెన్లో వచ్చే విధంగా నువ్వు ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలనేది సెర్చ్ చేసుకుంటే చాలు. అంతేకాని కాంపిటీషన్ ఎలా ఉంది, అప్లికేషన్స్ ఎన్నా వచ్చాయి, ఇవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఇది మాత్రం ఒక ఫ్రెండ్గా అయితే మీకు సలహా ఇస్తున్నా. మరో పాయింట్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, హాల్ టికెట్లో ఏవైనా తప్పులు ఉంటే వాటికి సంబంధించిన గుర్తింపు కార్డులతో పరీక్షా కేంద్రాల వద్దనే సెర్చ్ చేసుకోవచ్చు అనేటువంటి న్యూస్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఇంకా ఎస్జిటి వాళ్ళకైతే పదమూడో తేదీ నుంచి స్టార్ట్, పదమూడు తర్వాత పదిహేడు, మధ్యలో రెండు రోజులు ఏమో గ్యాప్ ఇచ్చాడు. సో పదమూడు పదిహేడు నుంచి ఏమో స్టార్ట్ అనుకుంటా, పదహారు పదిహేడు. సో మీరు ఎగ్జామ్స్కి ఇంకొంచెం టైం ఉంది మీకు, ఓకేనా? ఇంకొక మనకు ఫస్ట్ ఎగ్జామ్ ఆరు రోజులకి ఎస్జిటి వాళ్ళకి ఎస్పెషల్లీ ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ కావడానికి ఇంకా సిక్స్ డేస్ సమయం ఉంది కాబట్టి, సిక్స్ టు సెవెన్ డేస్ సమయం ఉంది కాబట్టి మీరు సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుండా, ఎటువంటి టెన్షన్స్ పడకుండా, టెన్షన్స్ పడితే ఏమవుతుందంటే మీరు చదవాలన్నది ఇంట్రెస్ట్ రాదు, చదివింది మర్చిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఎక్కువ స్ట్రెస్ కావడం వల్ల మీకు ఈ సమయంలో హెడేక్ కానివ్వండి, ఏదైనా అనారోగ్యం వస్తే చాలా కష్టం. కాబట్టి ఎటువంటి స్ట్రెస్కి గురి కావద్దు, ఎటువంటి భయానికి లోను కావద్దు. హ్యాపీగా మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు విజయం అయితే సాధిస్తారు. మరి ఎవరైనా మన ఫ్రీ రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మాత్రము మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే డైరెక్ట్గా ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇస్తాం కాబట్టి ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి రేపటి నుంచే D S C exams, first D S C exams రాయబోయేటువంటి ప్రతి ఆస్పిరెంట్కి wish you all the best, success కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.